Hi viewers, ఒకే ఒక ఫోటో నాకు తెలిసి యాంటీ జనసేన బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, అది వైసీపీనా ఇక వేరే పార్టీ వాళ్ళు నాకు తెలియదు, కానీ జనసేనని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పదే పదే ఏలెత్తి చూపుతూ పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టి హడావుడి చేస్తూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఒక్క ఫోటోతో క్లోజ్, అంతే, మూసుకుపోయినాయి అన్నట్టు. ఏంది, పవన్ కళ్యాణ్ మూడో భార్య ఆయన దగ్గర ఉండటం వల్ల ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయింది, ఈ పవన్ టార్చర్ తట్టుకోలేకపోతుంది, అండ్ పవన్ కళ్యాణ్ కూడా వదిలేసాడు, ఇంకో అమ్మాయి కోసం రెడీ అవుతూ ఉన్నాడు, ఎన్నికలు అయ్యాక ఇంకొక భార్య వచ్చింది. సిగ్గు లేకపోతే సరే, ఒక్కొడికి ముడ్డి కింద నలభై యాభై అరవై సంవత్సరాలు వచ్చి ఉంటే వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి, భార్యల గురించి, పిల్లల గురించి నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు గలీస్థానంగా. మళ్ళీ వాళ్ళు అనకూడదు కానీ ఎవరెవరితో ఎన్నెన్ని ఎదవేసాలు వేస్తున్నారు ఏంటనేది వాళ్ళకి తెలుసు. ఇదే విషయం పవన్ కళ్యాణ్ చెప్పాడు, ఒరే నాయన నేను మీలాగా పిచ్చ పిచ్చ పనులు చేసేవాడిని కాదురా బాబు, ఏదైనా పద్ధతి అనేది నాకు ఉండిద్ది, కుటుంబం ఇద్దరు ఇష్టాల మీద డే డిపెండ్ అయ్యే కాపురం అనేది ఉంటుందిరా బాబు, నేను అన్ని లీగల్గానే ప్రొసీడ్ అయ్యి ఉన్నాను, ఎక్కడ కూడా తప్పు అనేది చేయలేదురా బాబు అని చెప్పేసి కూడా అన్నాడు. అయినా సరే ఇప్పటికీ అదే మాట, ఎవరెవరితోనో రిలేషన్లు పెట్టుకుంటారు, ఎవరెవరి జీవితాలను నాశనం చేస్తారు, వాళ్ళ ఇంట్లో పెళ్ళం మాత్రం బాగుండాలి, బయట చెప్పడానికి మాత్రం మా భార్య మేము బాగున్నాం కలిసి ఉన్నాం, బట్ వేరే వాళ్ళ జీవితాలు నాశనం చేయాలి. ఇలా ఉన్నటువంటి కొంతమంది ఇతని మీద గుడ్డ కాల్చి మీదేద్దాం, ఏలు పెట్టి వంక పెడదాం, ఇలా హడావుడి చేస్తూ ఉంటారు. ఇప్పుడు నిన్న ఏమైంది, చంద్రబాబు నాయుడు టీడీపీ అధినేత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళాడు, ఎక్కడ మాదాపూర్లో. గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు కూడా ఇలాగే వెళ్ళటం జరిగిందట. అలా వెళ్ళిన మూమెంట్లోనే వాళ్ళు అనూహ్యంగా పొత్తు అద్భుతం గెలవటం ఇవన్నీ జరిగాయని చెప్పేసి అంటున్నారు. సో ఇలా వెళ్ళటం వల్ల కూడా ఒక సంకేతమే, గెలుపు ఇంకా ఖాయమని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇక ఇప్పుడు ఆ వెళ్ళిన మూమెంట్లో ఆయనకి సాదర స్వాగతం పలికినాడు. ఎవరు? పవన్ కళ్యాణ్ అండ్ ఆయన భార్య అనా లెజ్నోవా ఇద్దరు స్వాగతం పలికారు. వాళ్ళ ముగ్గురు ఫోటో బయటకు వచ్చింది. దాంతో దెబ్బకి సౌండ్ లేదు ఒక్కొక్కడికి. ఇంట్లోనే ఆమె బా పవన్ కళ్యాణ్ సతీమణి ఉంది, చక్కగా కాపురం చేసుకుంటూ ఆయన పద్ధతిగా ఉంటూనే ఉన్నాడు. మరి పనికి మళ్ళీ లుచ్చా వార్తలు ఓడిస్తున్నట్టు, ఏ పేటీఎం గాళ్ళు ఏ లుచ్చా గాళ్ళు ఇస్తున్నట్టు జనసేన ఇప్పుడు ఆడుకుంటున్నారు ఒక్కొక్కడిని. అసలు ఎవడైతే పవన్ కళ్యాణ్ గురించి పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టారో వాళ్ళందరికీ ఫోటో అటాచ్ చేసి ఏం సమాధానం చెప్తారో చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. సో నేను సింపుల్గా చెప్పేది అదే, ఇప్పటికన్నా పద్ధతిగా రాజకీయం అంటే రాజకీయం చేయండి, వ్యభిచారుల కన్నా వేషల కన్నా నీచతి నీచగా వరస్ట్గా అయితే బిహేవ్ చేయకండి.
ఫైనల్లీ టీడీపీ జనసేన సంబంధించి పొత్తులో క్లారిటీ రేపు సంక్రాంతి కల్లా వస్తుందట. సంక్రాంతికి అసలైనటువంటి పండుగ టీడీపీ జనసేన వాళ్ళకి. వైసీపీకి ఇప్పటికే అల్లలాడిపోతా ఉన్నారు. ఈ టీడీపీ జనసేన మధ్య గొడవ పెడతాను తెగ ట్రై చేస్తారు, బట్ అవ్వట్లా. ఇప్పుడు ఏకంగా పొత్తులో క్లారిటీ వచ్చేసింది వాళ్ళకి. రేపు సంక్రాంతికి మొత్తం ప్రకటించబోతున్నారు ఏ ఏ స్థానాలు ఎవరెవరు ఏంటి అని చెప్పేసి. వైసీపీ తరఫున ఇన్ఛార్జీలు అటు ఇటు మారుస్తూ ఉన్నారు. ఉన్నోళ్ళకి టికెట్లు రావని తెలిసి వాళ్ళు రాజీనామాలు చేస్తున్నారు. మరి కొంతమంది వచ్చేసేమో సపరేట్ క్యాంపులు పెడతా ఉన్నారు. ఓ ఎబ్బ నానా రకాలు నడుస్తూ ఉంది. అయినా సరే one seventy five one seventy five one seventy five one seventy five వేలం పాట, దేవుడి పాట ఈ వైసీపీ వాళ్ళ నోట కంటిన్యూ అవుతూనే ఉంది.